కూటమి అధికారంలోకి వచ్చే ముందు ఎన్నో రకాల హామీలు ఇచ్చేసింది, అన్నింటినీ అమలు చేసేస్తామని చెప్పింది. కానీ వైసీపీ ప్రభుత్వం మాత్రం అన్ని లెక్కలేసి మరీ చెప్పింది. మేమే సంక్షేమ పథకాలు అమలు చేయలేకపోతున్నాం, మీరు ఇంకా ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తామంటున్నారు, నగదు కూడా పెంచుకున్నామంటున్నారు, కానీ బడ్జెట్ సపోర్ట్ చేయదు అని చెప్పింది. ఎందుకంటే తమ హయాంలో ఏడాదికి డెబ్బై వేల కోట్లు అవుతున్నాయని చెప్పింది వైసీపీ. అదే కూటమి హామీల అమలుకు లక్ష ఇరవై ఆరు వేల కోట్ల ఆదాయం కావాలి కాబట్టి బడ్జెట్ సపోర్ట్ చేయదు అని చెప్పింది. కానీ ఓవర్ కాన్ఫిడెన్స్తో సంపద సృష్టిస్తామని చెప్పారు chandrababu, pawankalyan. కానీ ఇప్పుడు సంపద సృష్టి గంగలో కలిసిపోగా గతేడాదితో పోలిస్తే ఈ ఏడాది ఆదాయం భారీగా పడిపోయింది. వీటి విషయంలో పచ్చ మీడియా పత్రికలు కూడా ఘాటుగానే రాసుకొచ్చాయి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై కాగ్ వెల్లడించిన నివేదిక చూస్తే చాలా ఆందోళనకరంగా ఉంది. నవంబర్ నెలాఖరుకు సంబంధించిన నివేదికలను కాగ్ విడుదల చేసింది. ఆదాయం తగ్గిపోవడంతో పాటు వ్యయం భారీగా నమోదు కావడం, లోటు కూడా అంచనాలకు మించి నమోదు కావడం వంటివి ఈ నివేదికలో వెల్లడయ్యాయి. ఆదాయ లోటును బడ్జెట్లో ముప్పై నాలుగు వేల కోట్ల వరకు ప్రతిపాదించగా నవంబర్ నాటికి ఆ లోటు యాభై ఆరు వేల ఎనిమిది వందల నాలుగు కోట్లకు నమోదు కావడం విశేషం. అంటే బడ్జెట్ అంచనాల కన్నా ఏకంగా నూట అరవై మూడు శాతం, గత ఏడాది ఇదే సమయం కన్నా రెండు వందల పది శాతం అధికంగా నమోదైంది. కేంద్ర పన్నుల్లో రాష్ట్ర వాటా నిధులు, కేంద్రం ఇచ్చే గ్రాంట్లు గణనీయంగా తగ్గినట్లు కనిపిస్తోంది. కేంద్రం నుంచి ముప్పై వేల కోట్ల వరకు గ్రాంట్లుగా వస్తాయని అంచనా వేయగా ఇప్పటి వరకు కేవలం తొమ్మిది వేల ఏడు వందల కోట్లు మాత్రమే వచ్చాయి. ఇది మొత్తం అంచనాల్లో కేవలం ముప్పై రెండు శాతం మాత్రమేనని తేలింది. కేంద్ర పన్నుల్లో రాష్ట్ర వాటా నిధులు ముప్పై ఐదు వేల కోట్లు వస్తాయని అంచనా వేసుకోగా ఇప్పటి వరకు అరవై రెండు శాతంతో ఇరవై రెండు వేల కోట్ల వరకు వచ్చాయి. స్టాంపులు, రిజిస్ట్రేషన్ల ద్వారా పదమూడు వేల ఐదు వందల కోట్లకు గాను ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్లు, జీఎస్టీ ద్వారా యాభై రెండు వేల కోట్లకు గాను ముప్పై రెండు వేల కోట్లు, అమ్మకపు పన్ను ద్వారా ఇరవై నాలుగు వేల ఐదు వందల కోట్లకు గాను పదకొండు వేల మూడు వందల మూడు కోట్లు, రాష్ట్ర ఎక్సైజ్ పన్నుల ద్వారా ఇరవై ఐదు వేల ఐదు వందల తొంభై ఏడు కోట్లకు గాను పన్నెండు వేల నూట యాభై నాలుగు కోట్లు మాత్రమే ఇప్పటి వరకు ఖజానాకు వచ్చాయి. chandrababu అధికారంలోకి వచ్చాక రియల్ ఎస్టేట్ భూమి పడిపోయింది. ఖజానా మొత్తం ఖాళీ అయ్యింది. సంపద సృష్టి ఇక ఇప్పట్లో కనిపించే పరిస్థితి లేదు. అప్పులు తేవడంలో టాప్ ప్లేస్లో ఉంది. ఈ రాబోయే మంగళవారం chandrababu మళ్లీ అప్పు చేయబోతున్నారు. ఈసారి ఏకంగా ఐదు వేల కోట్లు అప్పు చేయనుంది. దీంతో chandrababu ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆరు నెలల్లోనే బడ్జెట్ పరిధిలో చేసిన అప్పులే డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు కోట్లకు చేరనున్నాయి. ప్రతి మంగళవారం అప్పు చేయనిదే గడవదంటూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై ఎల్లో మీడియా పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేసింది. దీనికి తోడు chandrababuతో పాటు కూటమి నేతలు కూడా అప్పులు ఎక్కువగా చేశారంటూ లేని అప్పులను కూడా కలిపి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై తప్పుడు ప్రచారం చేశారు. ఈ నెల ముప్పై ఒకటవ తేదీన ప్రభుత్వ సెక్యూరిటీల వేలం ద్వారా ఈ మొత్తం రుణాన్ని ఆర్బీఐ సమీకరించి రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వనుంది. దీంతో chandrababu ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలల్లోనే బడ్జెట్ పరిధిలో చేసిన అప్పులే డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు కోట్లకు చేరనున్నాయి. ప్రతి మంగళవారం అప్పు చెయ్యనిదే గడవదంటూ వైసీపీపై ఎల్లో మీడియా చేసిన దుష్ప్రచారం ఇంకా ఎవరూ మర్చిపోలేదు.
అయితే ఎలాంటి పెన్షన్ తప్ప ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా అమలు చేయలేదు. అమలు చెయ్యకుండానే ఇన్ని అప్పులు చేస్తుంటే హామీలు అమలు చేస్తే ఇంకా ఎన్ని అప్పులు తెచ్చి జనాల నెత్తి మీద పెడతారో అని ప్రజలు భయపడుతున్నారు. అసలు ఇంతకు హామీలు అమలు చేస్తారా లేదా బడ్జెట్ లేదు అప్పులు తేలేమని వంకతో మొత్తానికే హామీలు ఎత్తేస్తారా చూడాలి.